ప్రైస్తలాడ్ దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము ముప్పై రెండో ఈ కార్యము దేవుడు శీఘ్రముగా జరిగించును సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు ఈ కార్యము దేవుడు శీఘ్రముగా జరిగించను సో ఈ మాటలు యోసెఫ్ ఫరోతో సెలవిచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం అంటే ఐగుప్తు దేశంలో జరగబోయేటువంటి విషయాన్ని సో దేవుడు యోసేప్కి బయలుపరుస్తూ వచ్చారు ఫరో యొక్క కళ ద్వారా అంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చదివినట్లయితే అంటే జరగబోయేటువంటి కార్యము దేవుడు ఫరోకి కళ రూపంలో అది అనుగ్రహించమన్నట్టుగా చదవగలం అయితే ఆ యొక్క భావాన్ని దేవుడు యోసేపు ద్వారా ఫరోకి తెలియపరిచినట్లుగా మనం వాక్యం ద్వారా చదవగలం అంటే ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడి శీఘ్ర జరిగించు అంటే జరగబోయేటువంటి ప్రతి విషయాన్ని కూడా దేవుడు మనకి బయలుపరిచేటువంటి వారుగా ఉంటారు ఎప్పుడైతే మనము మనం ఇక్కడ యువసేపును బట్టి చదివినట్లయితే యువసేపు ఆదికొండ ముప్పై ముప్పై తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుతూ వచ్చినప్పుడు యోసేపు అన్నలు యోసేపుని ఎప్పుడైతే మిజాన్యులకు అప్పగిస్తూ వచ్చారో వాళ్ళు అమ్మవేసిన వేసిన తర్వాత తను ఐగుప్తు దేశానికి వెళ్తూ వచ్చినప్పుడు అక్కడ ఫొతిఫర్ ఇంట్లో తను అంటే ఉంటూ వచ్చినప్పుడు అక్కడ వారి యొక్క ఇంటిలో తన యొక్క అభివృద్ధిని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం అంటే యో యహోవా యోసేప్ కు ప్రతి విషయంలో కూడా దేవుడు తన కార్యాలన్నీ సఫలం చేసినట్లుగా తన జీవితంలో యోసేపుకి దేవుడు తోడయుండుట అంతేకాకుండా ఆ కార్యాలన్నీ సఫలపరచబడుట యజమాన్ ఫొతిఫర్ చూస్తూ వచ్చినప్పుడు సో యోసేఫ్కి ఆ కుటుంబంలో సమస్తం అప్పగించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం అంటే యోసేపు దేవునికి భయపడి మనం ఆదికాలం నలభై అధ్యాయంలో తన అన్నలతో కూడా సెలవు మన వాక్యం ద్వారా చదవగలం దేవునికి భయపడినట్లయితే దేవుడు జరగబోయే ప్రతి విషయాన్ని కూడా మన జీవితంలో బయలుపరచడం మాత్రమే కాదు మన జీవితంలో తాను అనుకున్న కార్యాలు దేవుడు చేయదలసినటువంటి కార్యములు జరిగించేటువంటి దేవుడు అనమాట ఉదయకాలం సో ఎన్నో రోజుల నుంచి అవి జరగాలి అని అనుకుంటున్నా అవి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ సో నువ్వు బాధపడుతున్నావేమో అదేంటో నా జీవితంలో ఏది తలపెట్టినా ఏ కార్యాలు కూడా సక్సెస్ అవ్వట్లేదు ఏంటో ఈ జీవితం అని విసిగిపోయావేమో ఉదయకాలం దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు ఈ కార్యము దేవుడు శీఘ్రముగా జరిగించును ఎప్పుడైతే మనం దేవునికి భయపడతామో దేవుడు మన ద్వారా కార్యాలు జరిగించేవారుగా ఉంటారనమాట అది కాండం ఇరవై నాలుగో అధ్యాయం యాభై చదివితే ఇది యహోవ వలన కలిగిన కార్యం ఈ మాటలు లాభాను ఇద్దరు కలిసి ఎలియాజర్తో సెలవిచ్చినటువంటి మాటలు అనమాట అంటే రిబ్కా విషయంలో అంటే అబ్రహాము ఆల్రెడీ తను ప్రార్థన చేసి పంపుతూ వచ్చాడు కదా మనం అబ్రహాం గురించి కూడా చదువుతాం ఇందువలన నువ్వు దేవునికి భయపడి వాడు అని నేను తెలుసుకున్నానని దేవుడే అబ్రహాం గురించి సాక్ష్యం సాక్ష్యం ఇచ్చినట్లుగా అది కన్నా ఇరవై రెండో అధ్యాయంలో మనం చదువుతాం ఆ వాక్యాన్ని బట్టి అంటే అబ్రహాము తనతో ప్రమాణం చేయించుకొని వెళ్తూ వచ్చాడు ఎలియాజరు అక్కడికి వెళ్ళిన తర్వాత సరైనటువంటి మార్గంలో ఎలియాజర్ నడిపించినట్లు మన వాక్యంలో చదువుతాం సో అక్కడి నుంచి రిబ్కా రావటానికి దేవుడు అనుకూలింపజేసినటువంటి కార్యాలన్నీ మనం ఆదికాండం కాండం ఇరవై నాలుగో అధ్యాయంలో చదువుతాం అంటే దేవుని యొక్క చిత్తము ఎలాగా నెరవేర్చబడుతుందంటే సమస్తము సమకూడి దేవుడు జరిగించేవారుగా ఉంటారు అనమాట దేవునికి మనం భయపడుతూ వచ్చినప్పుడు మనం వెళ్ళేటువంటి ప్రతి మార్గాన్ని అది ఎంత కరుకు మార్గమైనా సో ఎంతటి మెట్టగల స్థలాలైనా ఎంతటి ఇబ్బందికరమైన సమస్యలైనా ఆ పరిస్థితి న్నిటిని కూడా దేవుడు మనకి అనుకూలించేలాగా చేయగలరు అంటే కరుకు మార్గంలో తిన్నని వగ్రని దేవుని యొక్క వాక్యం చదువుతాం కదా సో మన మార్గాన్ని ఆయన చేస్తాడు చేస్తాడంతే మనం దేవునికి భయపడుతూ వచ్చినప్పుడు కీర్తనలు ముప్పై ఏడు ఐదు చదివితే నీ మార్గముని ఎహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును సో మనం దేవునికి భయపడాలి దేవునికి మన మార్గాన్ని అప్పగిస్తూ రావాలి ఆయన నమ్ముకోవాలి దేవుడు మన ద్వారా తన కార్యాలు నెరవేర్చేవారుగా ఉంటారనమాట ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నా జీవితంలో ఇది ఎప్పుడు జరుగుతుందిలే అని విసుగుపోయావా సో కృంగిపోయావా అధైర్యంతో ఉన్నావా ఉదయకాలం భయపడుతూ ఉన్నావా నీకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి నీకున్న ఒంటరితనాన్ని బట్టి రకరకాల సమస్యలు నేను వేధిస్తూ ఉండవచ్చు ఉదయకాలం సో ఇరుగు పొరుగు నిందిస్తున్నారేమో అవమానపరుస్తున్నారేమో సో ఒకవేళ భవిష్యత్తు గురించే ఉండొచ్చు సంతానలేమీ ఉండొచ్చు కొన్నిసార్లు రకరకాల మాటల ద్వారా నేను ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు కానీ కాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు ఈ కార్యము దేవుడు శీఘ్రముగా జరిగించును యోసేపు ఎక్కడ యోసేప్ ఐగుప్తు దేశానికి వెళ్ళడము అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి సో అయినప్పటికీ యోసేపులో యోసేప్ జీవితంలో దేవుడు ఒక గొప్పమైన కార్యాలు జరిగించినట్లుగా మన వాక్యంలో చదువుతాం ఐగు దేశంలో సో ఫరోక్ సంభవించిన ఆ కలభావం తెలియపరచడం మాత్రమే కాదు అదే యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా అవుతూ వచ్చాడు అంటే కారణం దేవునికి భయపడ ద్వారా నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా నువ్వు క్రింగిపోన అవసరం లేదు దేవుని యొక్క వాక్యంలో మన యొక్క పితరుల గురించి చదువుతూ ఉంటాం కానీ వాటిని మన జీవితానికి ఎప్పుడైతే మనం అప్లై చేసుకుంటామో సో మన ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు మనం దేవునికి భయపడే వారమైతే మనం ఎక్కడున్నా సో మనలను బట్టి వరద అధులత ఉంటుంది అంతేకాదు మనలను బట్టి దేవుని యొక్క ఆశీర్వాదం అనేకులు మన ద్వారా చూడగలరు కొన్నిసార్లు మనమే ఆశీర్వాదానికి కారులకు కారకులు అవడానికి బదులుగా కొన్నిసార్లు అంటే శాపాన్ని కూడా గురవుతూ ఉంటాం సో అలా ఉండకూడదని ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు యోసేపుని బట్టి మనం తెలుసుకున్న విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కడున్నా మన జీవితాలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి దేవునికి భయపడాలి అప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తారు ఉదయకాలం పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు అధైర్యపడవద్దు దేవుని మీద ఆధారపడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో శీఘ్రముగా ఈ కార్యాలు జరిగిస్తాడు ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి కన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మన అందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రేమైన తండ్రి మీకు వందనాలు ఎసయ్యా మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి సుద్ధిస్తున్నాను ప్రభా ఈ కార్యం దేవుడు శీఘ్రంగా జరిగించిన అసలు ఇచ్చారు ఉదయకాలం నిత్యజీవ మాటలు వింటున్నా మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చి అనే విధాల సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెంట్రీ